Welcome to me Srinu the traveller. అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. కేవలం విద్య మాత్రమే సమాజంలో బలహీన వర్గాల వారిని ఉన్నత స్థాయికి చేర్పిస్తున్నటువంటిది విషయానికి అంబేద్కర్ జీవితం యొక్క నిదర్శనము. తాను చదువుకున్నటువంటి విద్యను సమాజానికి ఉపయోగించాలని తను న్యాయ శాస్త్ర కోవిదుడుగా, విద్యావేత్తగా భారత రాజ్యాంగ నిర్మాణం లోపల చురుకైన పాల్ పాత్ర పాల్గొని అందరికీ సమానమైన అవకాశాలు కల్పించాలనేటువంటి కోరుకున్నటువంటి ఒక మహానుభావుడు అంబేద్కర్. తన ఆశయాలను సాధించాలంటే ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా విద్య, వైద్య అవకాశాలు కల్పించబడాలి. అప్పుడే వారికి సరైన నివాళి అర్పించబడింది. అదేవిధంగా దళిత గిరిజన బిడ్డలంతా కూడా చక్కగా చదువుకొని సమాజంలో వారిని ఆదర్శంగా తీసుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ, మీరంతా కూడా చక్కటి విద్యా వైద్య అవకాశాలు కల్పించబడాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. జై
మాట్లాడుతున్నాం, ఎంపీ గారి ప్రోగ్రాంలో వస్తున్నాం, అయిపోయింది, వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
దీపం వెలిగి పైన అయిపోతే కింది వారి దగ్గర చంద్రం రా.
కొంచెం వెనక జరుగురే, వెనక జరుగు కొంచెం.
అరే మై.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్.
స్లోగన్స్ గట్టిగా ఎందుకంటే పెద్ద జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలని, అంబేద్కర్ గారి ఆశయాలని. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలని, అంబేద్కర్ గారి ఆశయాలని, అంబేద్కర్ గారి ఆశయాలని. జై భీమ్. వెనకాల సమున్నత ఆశయాలని భారతీయ జనతా పార్టీ మాత్రమే కొనసాగించడం లోపల మెరుగైనటువంటి ఫలితాలను తీసుకొస్తుంది తప్ప ఇంకొకరు కాదు. చాలామంది ఏప్రిల్ ఆరు సారీ డిసెంబర్ ఆరు ఏప్రిల్ పద్నాలుగు తప్ప మిగతా రోజులలో అంబేద్కర్ గారి గురించి మాట్లాడడానికి ఇష్టపడరు. కానీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ, గతంలో వాజ్పేయి గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఐదు దశాబ్దాల పాటు బతికున్న వాళ్ళకి చచ్చిపోయిన వాళ్ళకి అందరికీ భారతరత్నాలు ఇచ్చి అంబేద్కర్ గారిని విస్మరిస్తే ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం కంటే ముందు ఉన్నటువంటి వాజ్పేయి గారి నాయకత్వం కూడా, అప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అంబేద్కర్ గారిని గౌరవించి భారతరత్న ఇవ్వాలని కూడా చేసింది భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి. మొదటి ప్రధానికి ఇచ్చుకున్నారు, మూడో ప్రధానికి ఇచ్చుకున్నారు, తర్వాత వచ్చినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకి భారతరత్న ఇచ్చుకున్నారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలనేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా చేయలేదు. కానీ భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారి పంచతీర్థాన్ని డెవలప్ చేసిన, అంబేద్కర్ గారికి భారతరత్న రావడానికి సహకరించిన, అంబేద్కర్ గారి ఆశయాల కొనసాగింపు లోపల ముందుండి నడిచినటువంటి పార్టీ. మా పార్టీ సిద్ధాంతమే అంత్యోదయ అని చెప్తారు. గరీబోలను కాపాడటమే భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా ముందుకు పోయింది. భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ ప్రభుత్వాలకి ఎప్పుడు అవకాశం వచ్చినా ఒకసారి ఒక మైనార్టీకి, ఒకసారి ఒక దళిత బిడ్డకి, ఒకసారి ఒక గిరిజన బిడ్డకి ఈ దేశ సర్వోన్నత స్థా స్థానమైనటువంటి రాష్ట్రపతి స్థానాన్ని ఇచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కన్నటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా పార్టీలు మాట్లాడితే చేతలకు వచ్చేసరికి ఏముండవు. కొంతమంది దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తామని పదేళ్ళ అధికారంలో ఉండి దళితుల్ని ముఖ్యమంత్రిని చేయలేదు. కొంతమంది తాము అధికారంలో ఉన్నప్పుడు తమ కుటుంబ సభ్యులకి భారతరత్నాలు ఇచ్చుకున్నారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఏ రోజు కూడా భారతరత్న ఇవ్వాలనేటువంటి ఆలోచన చేయలేదు. వాళ్ళందరికీ భిన్నంగా మమ్మల్ని ఎందరెన్ని విమర్శించిన భారతీయ జనతా పార్టీ అంత్యోదయ సిద్ధాంతానికి అనుగుణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికి నూటికి నూరు శాతం కట్టుబడి పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఇరవై ఏడు మంది ఓబీసీలకి, పన్నెండు మంది దళితులకి, ఎనిమిది మంది మహిళలకి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చి మేము సామాజిక సంతులితను కాపాడితే, మేము బీసీ కులగణన చేసినామనేటోళ్ళు రెండు మంత్రి పదవులు ఇస్తలేరు. ఇయ్యాల్సినవి పది అయితే రెండు ఇచ్చి మేమే బీసీలను గౌరవించినాం, మేమే అంబేద్కర్ గారిని గౌరవించినామని కొందరు సంకలు గుద్దుకుంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ చెప్పింది చేస్తుంది. బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని నూటికి నూరు శాతం కాపాడేది, అమలు చేసేది భారతీయ జనతా పార్టీ. కాబట్టి దయించి అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ గారి మీద కపట ప్రేమను ప్రకటిస్తే మేం మాత్రమే నిజాయితీ ఉన్నామని చెప్తూ ఈ రోజు ఆ మహనీయుని విగ్రహాల దగ్గర దేశవ్యాప్తంగా దీపాలను వెలిగించి విగ్రహాలకి పాలాభిషేకం చేయాలనుకున్నాం. కానీ ఇక్కడ ఈ విగ్రహాన్ని కొద్దిసేపటి క్రితమే పెయింట్ వేసినారు కాబట్టి పాలాభిషేకాన్ని విరమించుకొని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేసి సెలవు తీసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.